Hi everyone, this is Uday Kumar and welcome to our channel. Friends, ఎవరైతే ఆర్మీలో కానీ నేవీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ మంచి ఆఫీసర్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో లేదా అలాంటి ఆఫీసర్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో చాలా సజెస్టెడ్ అనమాట. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ నేను తీసుకురావడం జరిగింది ఈ వీడియోలో. సో ఈ వీడియోని కనుక మీరు స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు ప్రతి ఒక్క పాయింట్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను ముందు ముందు అప్లోడ్ చేయబోయే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా నేను ఆ టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం. ఆ గుడ్ News ఏంటంటే ఇది All India Sainik Schools entrance examination అనేది నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది 2020 అకాడమిక్ ఇయర్కి. దీనికోసం ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకోవడానికి ఇది నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది ఏదైతే ఉందో అది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో అది ఈ యొక్క సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తుంది అనమాట. అందులో చూసుకున్నట్టయితే మన భారతదేశంలో ఉన్న 33 సైనిక పాఠశాలలు ఏవైతే ఉన్నాయో మన భారతదేశం మొత్తంలో కలుపుకుంటే 33 సైనిక పాఠశాలలు అనేవి ఉన్నాయి. అందులో 6వ తరగతి మరియు 9వ తరగతికి ప్రవేశం కొరకు ఈ సెట్ అనేది నిర్వహిస్తున్నారు. ఇది ఆల్ ఇండియా వైడ్ ఉంటుంది. ఇందులో సిలబస్ అనేది సెంట్రల్ సిలబస్ అంటే సిబిఎస్ఈ సిలబస్ అనేది ఉంటుంది. అది కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇది ఎవరైనా సరే ఈ ఆఫీసర్స్ కోసం నేషనల్ డిఫెన్స్ అకాడమీలో, ఇండియన్ నేవీ అకాడమీ మరియు ఇతర ట్రైనింగ్ అకాడమీలో చేరేందుకు యువ సైనికులను తయారు చేస్తుంది ఈ యొక్క సైనిక స్కూల్స్ అనేవి. ఖచ్చితంగా ఇందులో సీటు సాధించగలిగితే ఖచ్చితంగా మీరు ఏదో ఒక డిఫెన్స్ ఫోర్సెస్లో ఆఫీసర్ స్థాయిలో ఉంటారు. కనీసం మీరు అందులో ఫోర్స్లో కనీసం ఖచ్చితంగా ఉంటారు. అదే 100% రియల్ ఫ్యాక్ట్ అనమాట. మీరు కనుక ఇందులో సీట్ సంపాదించగలిగితే మీరు ఏ ఇండియన్ ఫోర్సెస్లో అయినా సరే ఒక ఐపీఎస్ స్థాయిలో ఉంటారు. అయితే ఈ యొక్క ఎగ్జామ్ గురించిన పూర్తి వివరాలు చూసుకున్నట్టయితే పరీక్ష తేదీ వచ్చేసి జనవరి 10, 2021 ఆదివారం నాడు ఈ యొక్క పరీక్ష నిర్వహించడం జరుగుతుందని చెప్తున్నారు. పరీక్ష విధానం పెన్ పేపర్ అంటే OMR sheet అని చెప్తున్నారు. కొంతమంది ఏమో ఆన్లైన్ ఎగ్జామ్ అని చెప్తున్నారు. ఇదైతే మనకి ఇంతవరకు ఏం మెన్షన్ చేయలేదు. పరీక్ష జరిగే నగరాలు ఇవన్నీ కూడా మీకు ఈ పరీక్ష నగరాలు చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ బులెటిన్లో పేర్కొన్న విధంగా, అంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు మీరు అక్కడ సెంటర్స్ని ఎంచుకుంటారు కదా, అప్పుడు మీకు అక్కడ ఆ సెంటర్స్ అనేవి కనిపిస్తుంటాయి అన్నమాట. అక్కడ చూసుకోండి. ఒకసారి 6వ తరగతి ప్రవేశానికి కావాల్సిన అర్హత వివరాలు చూసుకున్నట్టయితే అభ్యర్థి 31/3/2021 నాటికి 10 నుంచి 12 సంవత్సరాల మధ్య వారే ఉండాలి. అంటే నెక్స్ట్ ఇయర్ మార్చి 31 వరకల్లా అతనికి 10 నుంచి 12 సంవత్సరాల మధ్య ఉండాలి. అంటే 10 కిందకు ఉండకూడదు, 12 సంవత్సరాలు మించిపోయి ఉండకూడదు అనమాట. దాని తర్వాత బాలికల కోసం అడ్మిషన్ అన్ని సైనిక స్కూళ్ళల్లో తరగతి 6లో మాత్రమే ఉంటుంది. 9వ తరగతిలో బాలికలకు ఉండదన్నమాట. ఓన్లీ ఇది గమనించాలి అందరూ.
బాలికలకు అంటే గర్ల్స్కి ఓన్లీ 6th క్లాస్కి మాత్రమే సైనిక్ స్కూళ్ళలో ఎంట్రన్స్ అనేది ఉంటుంది, 9th క్లాస్కి ఉండదన్నమాట. ఒకసారి 9th class ప్రవేశానికి అర్హత చూసుకున్నట్టయితే అభ్యర్థి 31/3/2020 నాటికి 13 నుంచి 15 సంవత్సరాల మధ్య వారై ఉండాలన్నమాట. అయితే మరియు ప్రవేశ సమయంలో గుర్తింపు పొందిన పాఠశాల నుండి 8th class పూర్తయినట్టు సర్టిఫికేట్ అనేది ఉండాలి. అంటే స్టడీ కండక్ట్ కానీ what ever it maybe ఏదైనా ఒక కాండక్ట్ అనేది మనకి ఉండాలి. ఒకసారి ఫీజుల వివరాలు చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీలకు 400 రూపాయలు, వేరే అంటే వేరే క్యాస్ట్ అంటే యూఆర్ కానీ ఓసీ కానీ వాళ్ళకి 550 రూపాయలు అనేది పెట్టడం జరిగింది ఫీజు అనేది. అయితే పరీక్ష పథకం, కాల వ్యవధి, మాధ్యమం, సిలబస్, సైనిక స్కూల్స్ జాబితా మరియు వాటిలో చేర్చుకోబడే తాత్కాలిక సీట్ల సంఖ్య, రిజర్వేషన్, పరీక్ష జరిగే నగరాలు, ఉత్తీర్ణత ఆవశ్యకతలు, పరీక్షకు సంబంధించిన ముఖ్యమైన తేదీలు కలిగిన సమాచారం, సమాచార బులెటిన్ సంబంధించినటువంటి ఇక్కడ కింద చూపుతున్నటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో లభిస్తాయని చెప్తున్నారు. ఒకసారి మీరు కనుక వెబ్సైట్కి వెళ్ళి పూర్తిగా చెక్ చేసుకున్నట్టయితే మీకు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది. సో ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే 20 అక్టోబర్ 2020 నుంచి 19 నవంబర్ 2020 మధ్య దరఖాస్తు చేసుకోవాలి. అంటే కరెక్ట్గా 1 మంత్ టైం అనేది ఇచ్చారు. 20 అక్టోబర్ అంటే ఇంకా ఉంది, టైం ఉంది, ఒక 3-4 డేస్లో మనకి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. 20 అక్టోబర్ నుంచి అదేవిధంగా 19 నవంబర్ మధ్య ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకొని ఫీజు కూడా కట్టాల్సి ఉంటుందన్నమాట. ఇది దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. సైనిక స్కూల్లో ఎంట్రన్స్ చాలా చాలా మోస్ట్ రెస్పెక్టెడ్. అదేవిధంగా ఇందులో సీట్ రావడం పెద్ద గొప్ప, ఒకవేళ వస్తే మాత్రం మాకు మామూలుగా ఉండదన్నమాట. ఇందులో కనుక మీరు సీటు సాధించగలిగితే మంచి హోదాలో ఉన్నటువంటి డిఫెన్స్ జాబ్లో మీరు ఉండడం ఖాయం. సో ఫ్రెండ్స్, ఇలాంటి interesting videos, interesting job notifications, interesting facts మన ఛానల్లో ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. మనం అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాం. Okay, thank you for watching. Jai Hind.